Hi, you are watching my YouTube channel Rahaman's Health and Biology Hub. నేను మెలియాయిడోసిస్ అనేది ఒక సరికొత్త వ్యాధి అని మనం అనుకుంటున్నాం. యాక్చువల్గా ఇది సరికొత్త వ్యాధి కాదు. ఇది 132 సంవత్సరాల క్రితమే ఇప్పుడు మనం బర్మాలో ఈ వ్యాధిని మొట్టమొదట కనుగొనబడింది. ముఖ్యంగా ఇది ఉష్ణమండల ప్రాంతాల్లో ఎక్కువగా చూస్తుంటాము. ముఖ్యంగా మనం South East countries Thailand, Burma, Malaysia, Philippines, China, Japan, అలాగే మన భారతదేశంలో దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఈ వ్యాధి గురించి మనం తరచుగా వింటూ ఉన్నాము. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి ఈ ఫేటల్ డిసీజ్ గురించి ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్తాను. ఎందుకంటే ఇది యాక్చువల్గా ఇది మనకు ఒక అంటువ్యాధి. ముఖ్యంగా మెలియాయిడోసిస్ అనేది బుర్ఖోల్డేరియా సూడోమలే అనేటువంటి గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా వలన కలుగుతుంది. అయితే దీన్ని మనం వైట్ మోర్ డిసీజ్ అని కూడా అంటాము. అయితే ఈ వ్యాధిని గురించి తెలుసుకోబోయే ముందు ముఖ్యంగా మనకు ఎన్ని విధాలుగా ఈ వ్యాధి వస్తుందో తెలుసుకుంటే మనకు ఈ వ్యాధి మీద అవగాహన కలిగినట్టు. ముఖ్యంగా ఇది పర్క్యూటేనియస్ ట్రాన్స్పోర్టేషన్ అని అంటాం. అంటే ఎందుకని సాధారణంగా మన భారతదేశంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ మనం ఎక్కువగా పాపులేషన్ కూడా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి వ్యవసాయదారులు ఏం చేస్తారంటే ముఖ్యంగా ఇది వరి పొలాల్లో పనిచేసుకునేటప్పుడు ఈ వరి పొలాల్లో ఉన్నటువంటి బురద నీటిలో ఈ యొక్క బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. కాబట్టి ఇది మనం ముఖ్యంగా రైతులకి కాళ్ళు చేతులు పగుళ్ళు ఉన్నా కానీ కోతలు ఉన్నా కానీ వాళ్ళు ఎటువంటి గ్లౌస్ లేకుండా పొలాల్లో పనిచేసినప్పుడు ఈ బురద నీటిలో అంటే ముఖ్యంగా ఈ మట్టిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా మన శరీరంలోకి ప్రవేశించి లంగ్స్ని లేదా స్కిన్ని లేదా మన శరీరంలో ఉన్నటువంటి లింఫ్ గ్లాండ్స్ని, బ్రెయిన్ని, అంటే మన శరీరంలో అన్ని పార్ట్స్ని కూడా ఇన్ఫెక్ట్ చేసేటువంటి చాలా ప్రమాదకరమైనటువంటి బ్యాక్టీరియా అనమాట. కాబట్టి దీన్ని మనం పర్క్యూటేనియస్ ట్రాన్స్పోర్టేషన్ అంటాము. అంటే మట్టి ద్వారా, బురద నీటి ద్వారా రావటం. అలాగే మనం కంటామినేటెడ్ వాటర్ అంటే కలుషితమైన నీటిని నోట్లో వేసుకున్నప్పుడు మనకు ఈ విధంగా కూడా వస్తుంది. దాన్ని ఇంజెక్షన్ అంటాము. అంటే కలుషితమైన తాగునీటి ద్వారా కూడా ఈ బ్యాక్టీరియా మన శరీరంలోకి ప్రవేశించవచ్చు. అలాగే మనం కలుషితమైన గాలిని పీల్చినప్పుడు ముఖ్యంగా ఈ గాలిలో చిన్న చిన్న డ్రాప్లెట్స్ లాగా ఏరోసాల్స్ లాగా ఉంటాయి. ఈ గాలి పీల్చినప్పుడు ముక్కు ద్వారా వెళ్ళి లంగ్స్లోకి వెళ్తుంది. కాబట్టి గాలి ద్వారా వెళ్తుంది. కాబట్టి మనకు ఈ విధంగా అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనిషి నుంచి మనిషికి మాత్రం ట్రాన్స్పోర్ట్ అవ్వదు. ముఖ్యంగా మట్టి, నీరు, గాలి కలుషితమైనటువంటి వాతావరణం ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క వ్యాధి అనేది 40 నుంచి 60 సంవత్సరాల వాళ్ళకి చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా దీర్ఘకాలిక జబ్బులు ఉన్న వాళ్ళు, ముఖ్యంగా డయాబెటీస్, హైపర్ టెన్షన్, అలాగే సిఓపిడి, అలాగే chronic kidney disease, cancer, HIV, అలాగే మనకు తలసీమియా లాంటి జబ్బులతో బాధపడే వాళ్ళు, తర్వాత ఇమ్యూనో సప్రెషన్స్ మందులు వాడే వాళ్ళకి ఇది చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. అయితే ఈ వ్యాధి గురించి మనం అవగాహన కలుగజేసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా సరే ఈ వ్యాధిని మనం రక్షించుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా చేతులను శుభ్రంగా కడుక్కోవటం, అలాగే పొలంలో రైస్ ఫీల్డ్స్లో పనిచేసే రైతులైతే కాళ్ళకి షూస్ వేసుకోవటం, చేతులకి గ్లౌస్ పెట్టుకోవటం, అలాగే తాగే నీటిని బాగా డిస్ఇన్ఫెక్ట్ చేసి మరగబెట్టి తాగటం ద్వారా అంటే నీటిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాని చంపడం.